Matsyakara Bharosa పంపిణీకి ముహూర్తం ఖరారైందండి. ఈ నెల ఇరవై ఆరున వేట నిషేధ పరిహారం అందించనున్నారు. సముద్ర జలాల్లో మత్స్య సంతానోత్పత్తి పెంపునకు ఏటా వేట నిషేధం అమలు జరుగుతూ ఉన్న విషయం తెలిసిందే. ఈ నెల పద్నాలుగవ తేదీ అర్ధరాత్రి నుంచి జూన్ పదిహేను వరకు వేట నిషేధం అమలులోకి వచ్చింది. ఈ క్రమంలో జిల్లాల్లోని తీర ప్రాంత మండలాల్లో మత్స్యకారులు వేటను నిలిపివేశారు. ఎనిమిది తీర ప్రాంత మండలాల్లో నలభై గ్రామాల్లో వేటకు వెళ్లే మత్స్యకారులకు సాయం అందనుంది. గతంలో ఒక్కొక్క మత్స్య కార్మికుడికి పదివేల చొప్పున పరిహారం అందించేవారు. దీనిని ఇరవై వేలకు పెంచుతామని రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో సమయంలో చంద్రబాబు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఆరున ఈ పథకం కింద అర్హులైన మత్స్య కార్మికులకు పరిహారం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విషయంపై మంత్రివర్గం కూడా నిర్ణయం తీసుకుంది. ఎందరో అర్హులు గుర్తించి మత్స్య శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ నెల పద్దెనిమిదిన లబ్ధిదారుల గుర్తింపు ప్రక్రియ చేపట్టనున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి మత్స్యకార భరోసాకి ఎంతమంది అర్హులనే విషయాన్ని గుర్తించి రాష్ట్ర మత్స్యశాఖ కమిషనరేట్కు పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయని జిల్లా మత్స్యశాఖ జేడీ పివి శ్రీనివాసరావు తెలిపారు. మత్స్యకారులు ఈ నెల పద్దెనిమిదిన బోట్ల వద్ద విధిగా అందుబాటులో ఉండాలంటూ కూడా కార్మికులకు జేడీ సూచించారు. ఈ నేపథ్యంలో సముద్ర జలాల్లో వేట సాగించే బోట్లు ఉన్న మత్స్య కార్మికులకు ఈ నెల ఇరవై ఆరో తేదీన ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల చొప్పున మత్స్య కార్మిక భృతినైతే ప్రభుత్వం అందించనుంది.